హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలుగు కథలు బై రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. ఏకాంత ఆ రాత్రి అరవై ఆరవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోద్ది. ఇక కథలోకి వెళ్దాం. Just shut up and get out from here అంటూ గట్టిగా అరిచేసింది ప్రణయ. ప్రణయ అలా అరవడంతో ఎవడిని పడితే వాడిని నమ్మి ఇంటికి తీసుకొస్తూ ఉంటే ఇలాగే అవుతుంది అని కోపంగా ప్రణవ్ వైపు చూస్తూ తన గదిలోకి వెళ్ళిపోయాడు సాకేత్. అలాగే వెనక్కి నడుస్తూ సోఫాలో కూర్చుండిపోయింది ప్రణయ. వచ్చి ప్రణయ పక్కన కూర్చుని ప్రణయ చేతిని తన చేతిలోకి తీసుకుని, కూల్ ప్రణయ, కంట్రోల్ కోల్పోవద్దు, నిదానంగా ఆలోచించు. ఎందుకు ఇలా జరిగిందో, ఎవరు ఇలా చేస్తున్నారో అన్నీ అర్థమవుతాయి. నాకు తెలిసి మీకు ఈ ఇంట్లో అపాయం దాగి ఉంది. అన్నిటికీ కారణం ఈ ఆస్తి అయి ఉండవచ్చు. ఇప్పటికైనా నా మాట విని పాపని తీసుకుని నాతో వచ్చేయి అని అన్నాడు ప్రణవ్. కోపంగా ప్రణవ్ వైపు చూసి, అంటే నా అనుమానం నిజమే అన్నమాట అంది ప్రణయ. ఏంటి నీ అనుమానం? ఏదైనా సరే నాతో చెప్పు, దాని నుండి ఏదైనా క్లూ దొరుకుతుందేమో, అలా దొరికితే విశ్రుతని మనం కాపాడుకోవచ్చు అని అన్నాడు ప్రణవ్. అబ్బబ్బా, ఏమన్నా నాటకాలు ఆడుతున్నావా అంది ప్రణయ చాలా వెటకారంగా. నాటకాలు ఆడడం ఏంటి? ఏమీ అర్థం కాక అడిగాడు ప్రణవ్. నన్ను నీ దగ్గరికి రప్పించుకోవడానికి ఏదైనా ఏదైనా చేస్తానని చెప్పిన క్షణాల్లోనే నీ ప్లాన్ని అమలుపరిచావన్నమాట అంది ప్రణయ. అర్థం కాక చూస్తూ ఉన్నాడు ప్రణవ్. పాప ఎక్కడికి వెళ్తుందో నన్ను కనుక్కుని వెళ్ళి ఫోన్లో ఎవరితోనో మాట్లాడావు. ఎవరికో పాపని ఎత్తుకెళ్ళమని పురమాయించావు కదూ. మళ్ళీ నువ్వు అనుకున్న పని సవ్యంగా జరుగుతుందో లేదో అని నా వెనకే వచ్చావు అంది ప్రణయ చాలా కఠినంగా. పిచ్చా ప్రణయ, నీ వెనక వచ్చింది ఎందుకో కాదు, క్యాబ్లో వెళ్తున్నావు, సురక్షితంగా ఇంటికి చేరుకుంటావో లేదో అన్న భయంతో. ఇంటికి వెళ్ళాక నీకు కనిపించకుండానే వెళ్ళిపోదాం అనుకున్నాను. కానీ నువ్వు బయటకి దిగి అలా పరిగెడుతుంటే చూసి జరగకూడనిది ఏదో జరిగిందని నీ వెనకే వచ్చాను అన్నాడు ప్రణవ్.
అవును, కార్లోనే కూర్చునేవాడివి, బయటికి వచ్చి ఉండేవాడివి కాదు. నేను దిగకుండా ఉండి ఉంటే. నేను దిగాను కాబట్టి నాకు ఏదైనా అవుతుందేమో అని నువ్వు సృష్టించిన ఆపద నుండి నువ్వే పాపను కాపాడినట్టు నటించావు అంది ప్రణయ. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, టెన్షన్లో ఉండి ఎవరిని అనుమానిస్తున్నావో నీకు అర్థం అవడం లేదు కోపంగా అన్నాడు ప్రణవ్. నాకు బాగా అర్థమైంది. నన్ను నువ్వు దక్కించుకోవాలంటే నీకు అడ్డుగా ఉంది పాప. పాపని తొలగించుకోవాలనుకున్నావు. అలా కాకపోయినా కనీసం బెదిరించైనా నా అనుమానం సాకేత్కి మళ్ళే సాకేత్ పైకి మళ్ళేలాగా చేసి ఇక్కడ నాకు ప్రమాదం పొంచి ఉంది అని నన్ను ఏమార్చి నీతో నన్ను తీసుకువెళ్ళడానికి ఇదంతా చేశావు. ఏం చేసినా నీ లక్ష్యం ఒక్కటే, నన్ను దక్కించుకోవడం. నా శరీరంపై నీకెందుకు అంత పిచ్చి? నువ్వు ఇంత నీచుడివి అనుకోలేదు. నన్ను దక్కించుకోవడం కోసం నా బిడ్డను చంపేద్దామనుకున్నావా? ఎంతగా ప్రేమించాను నిన్ను. అసలు నువ్వు ఎవరిని చంపాలనుకున్నావో తెలుసా అంటూ ప్రణవ్ వైపు చూస్తూ, అయినా నీకు చెప్పిన దండగా, ఆడదాని పిచ్చి పట్టింది నీకు. నీ మొహం చూడాలంటే నాకు అసహ్యంగా ఉంది, ఛీ అంటూ తల పక్కకు తిప్పేసింది ప్రణయ. ప్రణయ మాట్లాడుతున్న మాటలు వింటుంటే చాలా బాధగా అనిపించింది ప్రణవ్కి. ఇంతలా అపార్థం చేసుకుంటుందని ఊహించలేదు. ఇన్నాళ్ళ ఎడబాటుని ఎలా చూపించాలో తెలియక తన ఇష్టాన్ని మొత్తం తనపై చూపిస్తుంటే అది కేవలం తన శరీరం కోసమే అని అనుకుంది. ప్రణయ అన్ని మాటలు మాట్లాడుతుంటే తిరిగి ఒక్క మాట కూడా మాట్లాడలేకపోయాడు. తన హృదయం ముక్కలైంది. తన శరీరం కోసం పసిపిల్లను చంపే నీచుడిలాగా తనని ఊహించుకుంటున్నందుకు అక్కడ ఇంకొక క్షణం కూడా నిలబడాలి అనిపించలేదు ప్రణవ్కు. లేచి నిలుచుని ప్రణయ ఎదురుగా వచ్చి, ఇంత బాగా నన్ను అర్థం చేసుకున్నందుకు చాలా thanks అని వెనక్కి తిరిగి వడివడిగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. తన గది నుండి బయటికి వచ్చి ఇదంతా చాటుగా చూస్తున్న సాకేత్ సంతోషంగా తన గదిలోకి వెళ్ళిపోయాడు. నన్ను ఇంత బాగా అర్థం చేసుకున్నందుకు చాలా thanks అంటూ ప్రణవ్ తన్ చెప్పినప్పుడు అతని కళ్ళ వైపే చూస్తూ ఉండిపోయింది ప్రణయ.
ఆ కళ్ళలో తప్పు చేశానన్న భయం కానీ, తెలిసిపోతుంది ఏమో అన్న ఆందోళన కానీ ఏమీ కనిపించలేదు. తను అన్నన్ని మాటలు అన్నందుకు కాబోలు అంతులేని బాధ మాత్రం కనిపించింది. తను మాట్లాడిందంతా కరెక్టేనా? ప్రణవ్ని అపార్థం చేసుకున్నానా అని తన ఆలోచనలకు తనే తికమక పడుతూ ఉంది. అలాగే ఒక రాయిలా కూర్చుండిపోయింది. మంచినీళ్ళ కోసం బయటికి వచ్చిన సాకేత్ అలాగే అక్కడ కూర్చుండిపోయిన ప్రణయను చూస్తూ కాసేపు ఆలోచనలో పడ్డాడు. ఆ తర్వాత ప్రణయ దగ్గరికి వచ్చి కావాలనే బాటిల్ని కింద పడేశాడు. ఆ చప్పుడికి ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చింది ప్రణయ. ఇంకా పడుకోలేదా అని అన్నాడు సాకేత్. లేదు, వెళ్తున్నా అంటూ లేచింది ప్రణయ. గుడ్డిగా కాకుండా కొంచెం తెలివి పెట్టి ఆలోచిస్తే బాగుంటుంది. నీ పిచ్చి ఆలోచనలతో విశ్రుత ప్రాణాలకి అపాయం తీసుకురావాలని అనుకుంటున్నావు అని అన్నాడు సాకేత్. కోపంగా ఒకసారి సాకేత్ వైపుకు చూసి లోపలికి వెళ్ళిపోయింది ప్రణయ. ప్రణయను చూస్తూనే లేవబోయిన రేవతిని వారిస్తూ, ఇక్కడే ఉండు రేవతి, కాసేపు నేను స్నానం చేసి వస్తాను అంటూ బాత్రూంలోకి వెళ్ళిపోయింది. స్నానం చేస్తూ ఉంది, కానీ మనసంతా ప్రణవ్ పైనే ఉంది. ఒకవేళ ఇదంతా ప్రణవ్ చేయకుండా ఉండి ఉంటే తన మాటలు అతన్ని ఎంతగా బాధపెట్టి ఉంటాయో ఊహించగలదు. కానీ జరిగిందంతా చూస్తుంటే ప్రణవే చేశాడేమో అనిపిస్తుంది ప్రణయకు. మనసేమో కాదని చెబుతూ ఉంది. పిచ్చిది నా మనసు. ఆ రోజు నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతాడు అని అనుకుందా అసలు? అది ఎప్పటికీ కలిసి ఉంటామని ఎంతగానో నమ్మింది. కానీ ఆ మనసు నమ్మకం నిజం కాలేదు కదా. మరి ఇప్పుడు మాత్రం నిజం ఎలా అవుతుంది? అంతా నా పిచ్చి. తన పైన ఉన్న ప్రేమ నన్ను గుడ్డిదాన్ని చేస్తోంది. ప్రణవ్ పైన ఉన్న ప్రేమను పక్కకు పెట్టి ఆలోచిస్తే అన్ని సాక్ష్యాలు అతడే చేశాడని చూపిస్తున్నాయి కదా అని అనుకుని తన ఆలోచనలను పక్కకు పెట్టి త్వరగా స్నానం చేసి బయటకు వచ్చింది ప్రణయ.
రేవతిని పంపించేసి పాప పక్కన పడుకొని బ్రతుకుతుంది నీకోసం అయినప్పుడు నా కోసం నిన్ను పక్కకు తప్పించాలి అని అనుకున్న వాళ్ళతో ఎలా బ్రతుకుతాను అని విశ్రుత నుదుటిపై ముద్దు పెట్టింది. మరుసటి రోజు ఆఫీస్కి వెళ్ళలేదు ప్రణయ. విశ్రుతకి అలా అయినందుకు వెళ్ళలేదేమో అని అనుకుంది రేవతి. ఇంకా సాకేత్ కూడా ఆ తర్వాత రోజు కూడా వెళ్ళలేదు. డైనింగ్ టేబుల్ దగ్గర విశ్రుతకు తినిపిస్తున్న ప్రణయను చూస్తూ దగ్గరికి వచ్చి కూర్చున్నాడు సాకేత్. ఏంటి ఆఫీస్కి వెళ్ళట్లేదు అనుకుంటా అని అన్నాడు. మానేశాను అంది ప్రణయ. అమ్మయ్య, మంచి పని చేశావు అన్నాడు సాకేత్. నీకెందుకు అంత సంతోషం అని అడిగింది ప్రణయ. వాడిని చూస్తుంటే మంచివాడిలా కనిపించడం లేదు. నువ్వు ఎక్కడ ప్రమాదంలో పడతావో అని నా భయం. మొత్తానికి నువ్వే తెలుసుకున్నావు. ఇంట్లో ఉండి బోర్ కొడుతుంది అనుకుంటే నాతో పాటు ఆఫీస్కి రావచ్చు అని అన్నాడు సాకేత్. అవసరం లేదు, నేను వేరే జాబ్ చూసుకుంటాను అంది ప్రణయ. అవసరమా అసలు? ఉన్న ఆస్తిని ఆఫీస్ని పక్కకు పెట్టి ఎక్కడో పని చేయడం అన్నాడు సాకేత్. మళ్ళీ మళ్ళీ నీకు సమాధానం చెప్పాలంటే నా వల్ల కాదు. నా ఇష్టం వచ్చినట్లుగా నేను చేస్తాను అంది ప్రణయ. సరే నీ ఇష్టం, కానీ జాగ్రత్త అంటూ తను కూడా టిఫిన్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు సాకేత్. ప్రణయ కొన్నాళ్ల పాటు ఎలాంటి జాబ్ చేయొద్దు అని నిర్ణయం తీసుకుంది. విశ్రుతతో పాటు ఉండాలని అనుకుంది. ప్రణవ్ ఫోన్ చేశాడు. ఆఫీస్కి రాలేదు ఏంటి అంటూ. ఎన్నిసార్లు చెప్పాను, ఇంక రాను నేను. ఇక నీ ఫోన్ కూడా నేను ఎత్తను. నాకు ఫోన్ చేయాలని ప్రయత్నించొద్దు అంటూ ప్రణవ్ నెంబర్ని బ్లాక్ లిస్ట్లో పెట్టేసింది ప్రణయ. రెండు రోజులు గడిచిపోయాయి. ఆ రోజు మధ్యాహ్నం భోజనం చేసి గదిలోకి వచ్చి కూర్చొని తన డైరీ తీసుకుని చదువుతూ ఉంది ప్రణయ. అదే సమయంలో తన సెల్కి ఏదో మెసేజ్ రావడంతో చేతిలోకి తీసుకుని చూసింది. ఏదో కొత్త నెంబర్ నుండి వీడియో. ఏంటబ్బా ఇది, ఎవరిది ఈ నెంబర్ అనుకుంటూ తీసి చూసింది ప్రణయ. అది చూస్తూనే తన ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. అసలు ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. ఆ నెంబర్ ఎవరిదో కూడా అర్థం కాలేదు.
అది తన పెళ్ళి కాకముందు ప్రణవ్తో వెళ్ళిపోవాలి అనుకుని ఇంట్లో నుండి బయటికి వచ్చాక, ఆ రోజు పార్టీలో తను కూల్ డ్రింక్ తాగి స్పృహ తప్పి పడిపోయాక ప్రణవ్ తనని వాళ్ళ ఇంటికి తీసుకు వెళ్ళిపోయాడు. కొనసాగుతుంది. ఆ వీడియో ఏంటి? ఎందుకు ప్రణయ అంతగా భయపడుతుంది? ఇప్పుడు ప్రణయ ఏం చేయబోతుంది తెలుసుకోవాలంటే మరుసటి భోగం చూడాల్సిందే. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసే వాళ్ళంతా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.